హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులకు మరియు తల్లులకు Thalliki Vandanam పథకానికి సంబంధించి గైడ్ లైన్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసిందండి. సో ఈ రోజున డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు జీవో కూడా అయితే జారీ చేశారు. సో ఈ యొక్క జీవోని కూడా నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా అయితే చూపిస్తాను. సో అలాగే మన ఖాతాలలోకి ఎప్పటి నుంచి డబ్బులు అనేది రాబోతున్నాయి, దీనితో పాటు ఎవరెవరికి డబ్బులు వస్తాయి, సో ఈ యొక్క కొత్తగా రిలీజ్ చేసినటువంటి గైడ్లైన్స్ ప్రకారం ఎంత డబ్బులు వస్తాయి, ఎవరెవరికి వస్తాయి అనే దానికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని మాత్రం మీరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క విద్యార్థులకు సంబంధించి, తల్లులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మేము అధికారంలోకి వస్తే ఒక్కొక్క విద్యార్థి ఖాతాలోకి పదిహేను వేల రూపాయల చొప్పున వాళ్ళ తల్లికి నేరుగా డీబీటీ పద్ధతిలో ట్రాన్స్ఫర్ చేస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. సో ఈ యొక్క హామీ అనేది సూపర్ సిక్స్ పథకాలలో ఒకటి. ఈ యొక్క సూపర్ సిక్స్ హామీలలో ఒకటైనటువంటి ఈ యొక్క Thalliki Vandanam పథకానికి సంబంధించి జూన్ పన్నెండో తారీఖున డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు జీవో అయితే జారీ చేశారు. సో ఈ యొక్క జీవోని మీరు డిస్ప్లే పైన కూడా అయితే నేను మీకు డిస్ప్లే చేస్తున్నాను. సో ఇక్కడ మీరైతే క్లారిటీగా స్క్రీన్ పైన కూడా చూడొచ్చు. సో అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క డబ్బులకు సంబంధించి కొత్తగా గైడ్ లైన్స్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఈ యొక్క గైడ్ లైన్స్ అనేది మనకు ఏ విధంగా ఇచ్చారు అనేది నేను ఇప్పుడు మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే సూపర్ సిక్స్లో భాగంగా ఏపీ ప్రభుత్వం Thalliki Vandanam పథకాన్ని అమలు చేయాలని నిర్ణయం తీసుకుంది. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది అవుతున్న సందర్భంగా Thalliki Vandanam నిధులు విడుదలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అనేది ఇవ్వడం జరిగింది. అరవై ఏడు లక్షల మంది Thalliki Vandanam పథకం కింద అర్హులకు నిధులను నేడు బ్యాంక్ ఖాతాల్లో జమ కానున్నాయి. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి Thalliki Vandanam ఇస్తామన్న మేనిఫెస్టో హామీని నెరవేర్చుతున్నట్లు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అయితే ప్రకటించారు. అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల నూట అరవై నాలుగు మంది విద్యార్థులకు గాను ఒక్కొక్క విద్యార్థికి పదిహేను వేల రూపాయల చొప్పున తల్లులకు మరియు గార్డియన్ బ్యాంక్ ఖాతాల్లో జూన్ పన్నెండు తారీఖున విడుదల చేశారు. Thalliki Vandanam పథకం నిధుల ద్వారా తల్లుల ఖాతాలలో జమ చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలను విడుదల చేసింది. Thalliki Vandanam విధి విధానాలను ఖరారు చేస్తూ జీవో విడుదల చేసింది. ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు అంటే సెకండ్ ఇయర్ వరకు చదువుతున్నటువంటి విద్యార్థులకు సైతం Thalliki Vandanam పథకానికి అర్హులు. సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా ఇప్పటికే పెన్షన్ల పెంపు, అన్నా క్యాంటీన్లు, అలాగే దీపం పథకం టూ కింద మెగా డిఎస్సి పథకాలు అమలు చేస్తున్నటువంటి ఏపీ ప్రభుత్వం Thalliki Vandanam పథకానికి సంబంధించి అర్హతలను అనగా గైడ్ లైన్స్ను విడుదల చేసింది. ఈ గైడ్ లైన్స్ ఏంటి ఇప్పుడు మనం క్లారిటీగా చూద్దాం.
గ్రామీణ ప్రాంతాలలో నివాసం ఉంటున్నటువంటి కుటుంబంలో నెల నెలసరి ఆదాయం పదివేలకు మించకూడదు. పట్టణ ప్రాంతాలలో నెలసరి ఆదాయం పన్నెండు వేలకి మించకూడదు. ఇంట్లో ఒకరికి రేషన్ కార్డు అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఇంటి మొత్తం భూమి ఉన్నట్లయితే సాగు భూమి అయితే మూడు ఎకరాల కంటే తక్కువ, సాగు సాగు చేయడానికి యోగ్యం కాని భూమి అంటే మెట్ట భూమి అయితే పది ఎకరాల కంటే మనకు తక్కువ ఉండాలి. అలాగే రెండు రకాల భూమి గనక ఉన్నట్లయితే అంటే మీకు తడి నేల మరియు పొడి నేల, మెట్ట మాగాణి రెండు గనక ఉన్నట్లయితే రెండు కలిపి పది ఎకరాల కంటే తక్కువే ఉండాలి. పది ఎకరాలకు మించి ఉంటే ఈ పథకానికి మీరు అనర్హులు. కుటుంబంలో ఎవరికైనా ఫోర్ వీలర్ ఉంటే వారు అనర్హులు. అంటే ట్యాక్సీలు, ట్రాక్టర్లు, ఆటోలకు మినహాయింపు అయితే ఇచ్చారన్నమాట. సో మిగిలినటువంటి మనకు ఎల్లో బోర్డు కాకుండా వైట్ కలర్ బోర్డు ఉంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళైతే అనర్హులు అనమాట. అలాగే నెలవారీ విద్యుత్ వినియోగం సొంత ఇల్లైనా సరే అద్దె ఇల్లైనా సరే ఇంటి కోసం మీరు నెలసరి మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్ అనేది వాడుతుంటే మీరు ఈ పథకానికి అనర్హులు. పన్నెండు నెలల విద్యుత్ వినియోగం సరాసరిని పరిగణలోకి తీసుకుంటారు. సో మొత్తంగా మీకు సంవత్సరం పాటుగా అయితే ఈ యొక్క కరెంటు బిల్లులను అయితే మీరు క్యాలిక్యులేషన్ చేసి తీసుకుంటారు. మున్సిపాలిటీలలో వెయ్యి చదరపు అడుగులు అంతకంటే ఎక్కువ స్థలం ఇంటి స్థలం అనేది కలిగి ఉండకూడదు. కుటుంబంలో ఎవరైనా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వం ఆఫీసుల్లో కానీ పిఎల్గా కానీ పనిచేస్తున్నటువంటి వారు కానీ లేదా రిటైర్మెంట్ అయినటువంటి ఉద్యోగస్తులు కానీ అనర్హులు. కానీ గవర్నమెంట్ ఎంప్లాయీస్లో పారిశుద్ధ కార్మికులకు అంటే మున్సిపాలిటీల వర్కర్స్ ఎవరైతే ఉంటారో సో వారికి మాత్రం నో ప్రాబ్లం అనమాట. ఇక పదివేల కంటే తక్కువ జీతం అనేది నెలసరి కలిగి ఉండాలి గ్రామీణ ప్రాంతాలలో. పట్టణ ప్రాంతాల్లో వచ్చేసరికి పన్నెండు వేల రూపాయలు అయితే వాళ్ళకంటే తక్కువ ఉండాలి. కుటుంబ సభ్యులలో ఎవరైనా ఆదాయపు పన్ను చెల్లిస్తూ ఉన్నట్లయితే వాళ్ళు కూడా అనర్హులవుతారు. లబ్ధిదారుల ఇంటి వివరాలు ప్రభుత్వం యొక్క డేటాబేస్లో ఉండాలి. ఇంటి అడ్రస్లో ఏ ఆ లబ్ధిదారులు లేకున్నా విద్యార్థి వివరాలు డేటాబేస్లో ఉన్నట్లయితే మనకు ఈ యొక్క డిపార్ట్మెంట్ జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ విద్యార్థుల అర్హతలను నిర్ధారించడానికి, లబ్ధిదారుల వివరాలు మ్యాప్ చేయడానికి క్షేత్రస్థాయిలో పరిశీలన చేపడతారు. అంటే ఏం లేదండి, మనకు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హులను గుర్తించేందుకు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చూస్తారు. హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఎవరైతే ఉంటారో సో వారికి మాత్రమే ఈ యొక్క స్కీమ్ అయితే ఉంటుందన్నమాట. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ లేకపోతే మీకు సచివాలయంలో అయితే హౌస్ హోల్డ్ మ్యాప్ చేస్తారు. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది ఉందా లేదో కూడా ఒకసారి చెక్ చేసుకోండి. సో లాస్ట్ టైం మీకు Ammavodi డబ్బులు పడి ఉంటే ఆటోమేటిక్గా మీ పేరు, మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉంటాయి. ఇన్ కేస్ ఒకవేళ మీకు కొత్తగా ఇప్పుడు ఎవరైనా కొత్తగా పథకానికి రిజిస్టర్ అవుతుంటే ఫస్ట్ క్లాసు సెకండ్ క్లాస్ పిల్లలు ఎవరైనా ఉంటే సో వాళ్ళకైతే ఇప్పుడు కొత్తగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అయితే చేసుకోవాలి. ఇక వచ్చేసి మనకు తర్వాత లబ్ధిదారుడి పిల్లలు ప్రభుత్వ, ప్రైవేట్ ఎయిడెడ్, ప్రైవేట్ అన్ఎయిడెడ్ పాఠశాలలు, జూనియర్ కళాశాలలో, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెసిడెన్షియల్ స్కూళ్ళు, జూనియర్ కాలేజీల్లో చదివే విద్యార్థులు మాత్రమే అర్హులు. ఒకవేళ I I T, polytechnic, triple I T, ఫీజు రింబర్స్మెంట్ ద్వారా పథకం పొందినటువంటి ఇలాంటి కోర్సుల్లో విద్యార్థులు ఈ పథకానికి అనర్హులవుతారు. ఇక స్వచ్ఛంద సంస్థల ద్వారా పాఠశాలలో చేరిన అనాథలు, వీధి బాలలు ధృవీకరణకు లోబడి ఈ ప్రయోజనానికి అర్హులవుతారు. సంబంధిత శాఖలు నిర్ధారిస్తే లబ్ధి చేకూరుతుంది. ప్రత్యక్ష నగదు బదిలీ డీబీటీ కోసం ఆధార్ అనుసంధానం అయి ఉండేలాగా తల్లికి బ్యాంక్ ఖాతా ఉంటుంది కదా, తల్లి లేక తండ్రి సంరక్షకులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి బ్యాంక్ ఖాతా ఉంటుంది కదా, దానిని ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేసుకోవాలి. అంటే ఆధార్ సీడింగ్ అనమాట. ఇది వచ్చేసి National Payment Corporation of India. So ఈ లింక్ అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి, ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. లబ్ధిదారులు పిల్లలు ప్రభుత్వ ఈ యొక్క స్కూల్స్లో చెప్పాను కదా. తర్వాత వచ్చేసి మనకు విద్యార్థులకు తప్పనిసరిగా విద్యార్థులకు తప్పనిసరిగా డెబ్బై ఐదు శాతం అటెండెన్స్ ఉన్న వారికి మాత్రమే ఈ స్కీమ్ అమలు చేస్తారు. విద్యార్థి మధ్యలోనే ఆపేసిన డెబ్బై ఐదు శాతం అటెండెన్స్ కంటే తక్కువ ఉన్న తర్వాత సంవత్సరంలో Thalliki Vandanam పథకం కింద ఆర్థిక సాయాన్ని నిలిపివేస్తారు. ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ వరకు చదువుతున్నటువంటి లేదా సెకండ్ ఇయర్ వరకు మాత్రం ఈ యొక్క నమోదు ప్రక్రియ అయితే ఉంటుంది. అకాడమిక్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కోసం అర్హులను అయితే నిర్ధారించడం జరుగుతుంది. సో ఫైనల్గా మనకు ఈ విధంగా గైడ్ లైన్స్ అయితే ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. బేసిక్గా మనకు ఒక జీవో అయితే రిలీజ్ చేశారండి. సో ఆ యొక్క జీవో అనేది మనకు వచ్చేసి ఆ G O M S number twenty six. So మీకు ఇంతకు స్టార్టింగ్లో కూడా చూపించాను కదా, సో ఇప్పుడు కూడా చూపిస్తున్నాను, చూడొచ్చు మీరు అక్కడ. Thalliki Vandanam ఫైన financial assistance of rupees fifteen thousand rupees per annum per child to every eligible mother guardian for మనకు వచ్చేసి sending their children to school or junior colleges from class first to మనకు ట్వెల్త్ క్లాస్ అనమాట. సో ఈ యొక్క గైడ్లైన్స్ ప్రకారంగా మనకు చూసుకున్నట్లయితే జీవో నెంబర్ మనకు వచ్చేసి ట్వంటీ సిక్స్ కింద మనకు టోటల్గా ఈ యొక్క జీవో అనేది విడుదల చేశారు. ఈ జీవో ప్రకారం ఏముందంటే పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పారండి. అయితే ఇందులో ఒక ట్విస్ట్ అయితే పెట్టేశారు. సో గతంలో మనకు జగన్ గారు ఏ విధంగా అయితే డబ్బులు వేస్తున్నారో సేమ్ టు సేమ్ అదే విధంగా పదమూడు వేల రూపాయలు అయితే వేయబోతున్నారన్నమాట. సో పదిహేను వేల రూపాయలు, రెండు వేల రూపాయలు స్కూల్స్ మరియు మెయింటెనెన్స్, కాలేజీలు స్కూల్స్ ఉంటాయి కదా, వాటి మెయింటెనెన్స్కి టాయిలెట్ అండ్ మెయింటెనెన్స్కి రెండు వేల రూపాయలు తీసేస్తారు. పదమూడు వేల రూపాయలు మాత్రమే తల్లి ఖాతాలోకి వస్తుంది. సో గతంలో జగన్ గారు కూడా మేము పదమూడు వేల రూపాయలు ఇస్తున్నాము అని చెప్పారు. అంటే పదిహేను వేల రూపాయల్లో రెండు వేల రూపాయలు స్కూల్స్కి ఇస్తాము, ఆ పదమూడు వేల రూపాయలు అనేది మేము ఇప్పుడు ఇస్తున్నాం మీకు అని చెప్పి చెప్పారు. కానీ వీళ్ళు ఏం చెప్పారంటే అప్పట్లో మనకు కూటమి ప్రభుత్వం ఏం చెప్పిందంటే డైరెక్ట్ పదిహేను వేల రూపాయలు అయితే ఇస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు కొన్ని కారణాల వల్ల సో సేమ్ గైడ్లైన్స్ ప్రకారం పదమూడు వేల రూపాయలు అయితే విడుదలైతే చేయబోతున్నారు. సో కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా పడుతుందని మన యొక్క విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ అయితే ప్రకటించారన్నమాట. సో చూడాలి, సో ఎంతమందికి పడుతుంది ఏంటి విషయం అనేది. మనకు మొత్తానికి చూసుకున్నట్టయితే ఇన్ఎలిజిబుల్ లిస్టులు కూడా, సో ఇప్పుడు ప్రస్తుతానికి ఎలిజిబుల్ అండ్ ఇన్ఎలిజిబుల్ లిస్టులు కూడా అయితే మనకు రిలీజ్ అయితే చేస్తున్నారు. వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, సో ఆ లింక్ ద్వారా మీరైతే చెక్ చేసుకోండి. ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే ఎప్పటికప్పుడు మిస్ కాకుండా ఎప్పటికప్పుడు ఏ చిన్న అప్డేట్ అయినా సరే చూసుకోవాలనుకుంటే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మన ఖాతాల్లోకి డబ్బులు ఎప్పటి నుంచి వస్తాయంటే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఈరోజు విడుదల చేశారని చెప్తున్నారు. కానీ అఫీషియల్గా ఎక్కడ కూడా కంప్యూటర్లో బటన్ నొక్కి లాంచ్ చేసినట్టయితే మనకి ఎక్కడా కనిపించలేదు. సో ఇన్ కేస్ ఈ డబ్బులు అనేది కలెక్టర్ల ద్వారా అయితే వేస్తామని చెప్తున్నారు. సో కలెక్టర్ల ద్వారా కనుక డబ్బులు కనుక వేసినట్లయితే మనకు మరో రెండు మూడు రోజుల్లో అందరి ఖాతాలోకి పడడం అయితే స్టార్ట్ అవుతుంది. సో మనకు మ్యాక్సిమం రేపైనా సరే డబ్బులు పడ్డాయంటే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి పక్కాగా తెలియజేస్తాను. మన ఛానల్ని ఎప్పటికప్పుడైతే మీరు చెక్ చేసుకుంటూ ఉండండి. మనకు G O G O number twenty six ప్రకారం Thalliki Vandanam పథకానికి సంబంధించి మనకు యొక్క కాలేజీ స్కూల్స్లో ఎంటర్ చేసినటువంటి డేటాబేస్ ప్రకారంగా అయితే ఈ స్కీమ్ని అయితే మనకు అమలు చేయబోతున్నారు. ఫ్రెండ్స్, ఇదండి ఫైనల్గా Thalliki Vandanam పథకానికి సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే ఈ వీడియో పోస్ట్ చేస్తున్న టైంకి అయితే మనకు ఈ యొక్క డబ్బులు అయితే ఇంకా ఎవరి ఖాతాలోకి క్రెడిట్ కాలేదు. ఇన్ కేసు ఒకవేళ రేపటి నుంచి కనుక స్టార్ట్ అయితే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. ఎవరికైనా కానీ మీలో ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నటువంటి టైంలో మీకు ఎవరికైనా కానీ డబ్బులు కనుక పడి ఉంటే ఖచ్చితంగా మీరు కామెంట్ సెక్షన్లో అయితే నోట్ చేయండి. సో అందరూ కూడా చూసుకుంటారనమాట. నేనైతే మీ కామెంట్ని పక్కాగా పిన్ అయితే చేస్తాను. సో కాబట్టి కామెంట్ అయితే చేయండి. ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ అయినా సరే మినిట్ టు మినిట్ ఎనీథింగ్ ఎప్పుడు వచ్చినా సరే ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thank you for watching.